మన యొక్క JMJ PRAKRUTHI SAMPADA TELUGU channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. మీ అందరికి కూడా ఒక ముఖ్య విషయం తెలియజేస్తున్నాము. ఈరోజు మనం నవంబర్ నెలలో ఎంటర్ అవుతున్నాము కాబట్టి, అదేవిధంగా ఇప్పుడు వర్షాలు తగ్గి బోర్లు వేసుకోవడానికి ఎంతగానో అందరికీ చాలా ఉపయోగకరమైన కొన్ని సందేశాలు, కొన్ని విషయాలు అందరితో పంచుకోవాలని చెప్పేసి మనం ఈరోజు వీడియో చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో సంపాదన అనేది చాలా కష్టంగా మారింది. ముఖ్యంగా రైతులకు, వ్యాపారస్తులు, ఉద్యోగాలు చేసేవాళ్ళు ఒక విధమైన ఆదాయాన్ని పొందుతుంటారు. అదేవిధంగా మన యొక్క ఈ రైతులకు మాత్రం చాలా కష్టకాలంగా ఉంటుంది. మనము బోర్లు వేస్తున్నామంటే ఎంతో ఆలోచన చేసి వేయవలసి ఉంటుంది రైతులు ముఖ్యంగా. కంటే ప్రతి ఒక్కరికి నీళ్ళు లేనిది ఎలాంటి పంటలు పండించుకోవడం కానీ, అందులో ఏ పనులు చేయడం కానీ సాధ్యం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన యొక్క JMJ PRAKRUTHI SAMPADA ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. కాబట్టి అందరికి కూడా మంచి మంచి విషయాలు అందించాలి. ప్రతి ఒక్కరికి కూడా మనం ఉన్న మాట ఉన్నట్టుగా చెప్పాలని నాకు తొంభై శాతం పైనే ఆశగా ఆసక్తిగా ఉంటుంది. ఎందుకంటే ఏదో అబద్ధాలు చెప్పి ఏదో ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు చూపించడం మాకు అది సరైన పద్ధతి కాదు అది అని తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గరికి మేము వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వీడియోలు చూసినప్పుడైనా అందరిలో కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఏ విషయంలో ఎలాంటి ప్రాంతాలలో బోర్లు వేసుకోవాలి, ఎట్లాంటి ప్రాంతాలలో వ్యాపారాలు చేసుకోవాలి, ఎట్లాంటి ప్రాంతాలలో మనకు అనుకూలంగా మార్చుకొని జీవన ఉపాధిని కల్పించుకోవడానికి మనము ఏ విధంగా ప్రయత్నం చేయాలని ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని విషయాలు నేను తెలియపరచాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఏమిటంటే రైతులు ఒకే విధంగా అంటే మన వ్యవసాయం మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆధారపడకుండా వ్యవసాయంతో పాటు పక్కకి కొద్దిగా ప్లేస్ ఉంటుంది కదా, మన వ్యవసాయ భూములలోనే కొద్దిగా మీరు కోళ్ళు పెంచుకోవడం కానీ, ఈ విధంగా కొద్దిగా బర్రెలు పెంచుకొని పాలు ఈ విధంగా అన్ని రకరకాలుగా కొద్దిగా చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుంటూ వెళ్తే మంచి అవకాశాలను తీసుకొని మనం ఇంకొక రకమైన ఆదాయాన్ని పొందొచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. మనం ఒక వస్తువు కొనాలంటే వేలల్లో అవుతుంది.
మనకి రావాలంటే వందల్లో వస్తున్నాయి. కాబట్టి ఎక్కడ చూసినా కల్తీ ఒకటి బాగా రెడీ అయిపోతుంది అనమాట. రోజు రోజు కల్తీ పెరుగుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి చిన్న వయసులో నుంచి కూడా అనేక రకాల సమస్యలు, అనారోగ్య పరిస్థితుల వల్ల వాళ్ళు ఎంతో బాధలు పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు రైతుల దగ్గర మాత్రమే న్యాయమైన వస్తువులు దొరుకుతాయి. రైతుల దగ్గర తీసుకుంటే మనము ఆరోగ్యంగా కొద్ది రోజుల వరకు ఉండొచ్చు అనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు మళ్ళీ పట్టణ ప్రాంతాలలో ఉండే ప్రజలు చాలా మటుకు అటు సైడు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తున్నాను, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మందులతో వాడిన తిండి మాత్రమే వాడుతున్నారు. కాబట్టి మనం ఇప్పుడు బోర్లకి మళ్ళీ బోర్లకి సీజన్ స్టార్ట్ అయింది, ఆల్రెడీ మొదలు పెట్టాము. కాబట్టి మీకు కూడా అందరికి కూడా కొన్ని కొన్ని సూచనలు చేస్తున్నాము. కాబట్టి బోర్లు ఎక్కడంటే ఎక్కువ నల్లబండ ఉన్న ప్రాంతాలలో మాత్రము నీళ్లు చాలా తక్కువగా పడతాయండి. ఆలోచన చేసుకోండి. మీ ప్రాంతాలలో నేను వచ్చినా నేను రాకపోయినా ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే నల్లబండ ఉన్న ప్రాంతాలలో మాత్రం చాలా తక్కువగా నీళ్లు పడతాయి. నల్లబండ కంటే ముందు మాత్రమే నీళ్లు వస్తాయి. నల్లబండలో నీళ్లు రావడం చాలా కష్టం. వచ్చినాయంటే పోవండి. ఏడు సంవత్సరాల వరకు కూడా కాలం పోయినా కూడా నల్లబండలలో నీళ్లు పోవు. ఎందుకంటే నేను చాలా ప్రాంతాలలో చూశాను, అనుభవంగా చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా ఈ నల్లబండ ఉన్న కొద్ది ప్రాంతాలలో బోర్లు వేయొద్దు. అదేవిధంగా మనము బోరు వేసేటప్పుడు ఆ నల్లబండలో దుమ్ము ఎక్కువగా లేవదు, మెత్తగా వచ్చినట్టు అనిపిస్తుంది, నీళ్లు వచ్చినట్టు అనిపిస్తాయి. అట్లా వేసి రైతులు మాత్రం బోర్లు వేస్ట్ చేసుకోవద్దు. మనకి కొన్ని కొన్ని ప్రాంతాలలో నీళ్లు వస్తాయంటే ఈ నీళ్లు వచ్చే ముందు కొంతమంది ఏం చెప్తారు, నీళ్లు పడతాయి పడవు, పడతాయి పడవు అని చెప్పేసి సరి అయిన కొలతలు లేకుండా, సరి అయిన విధానం లేకుండా ఎంతో మంది ఈ బోర్లు వేసే టైంలో కూడా బంద్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మనము పాత పద్ధతులతో కాకుండా కొబ్బరికాయతో చూస్తే నీళ్లు పడతాయి, ఆ విధంగా చూస్తే నీళ్లు పడతాయి అంటే ఆ విధంగా అంటే ఈ వేరే వేరే రకాల పద్ధతులతో ఊర్లో ఇంకా అనేక రకాల పద్ధతులు ఉంటాయి కదా, వారిని నేను తప్పు పట్టట్లేదు. ఎందుకంటే కట్టెలతోటి చూడటం, తిరిగి తిరిగి ఇట్లా కింద పడటం, ఇంకా అనేక రకాలుగా వాళ్ళు చేస్తుంటారు. చేయడం ఆ విధంగా పద్ధతి కాదు అని చెప్పొద్దు. మన దగ్గర కూడా ఆ పద్ధతులు ఉన్నాయి. కాకపోతే ఆ పద్ధతులతో చూస్తే ఏమవుతుందంటే కరెక్ట్ లెవెల్గా తెలియదు. నువ్వు కూడా లేనప్పుడు కూడా మిషన్లు లేనప్పుడు చేసావు కదరా, నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పొద్దు. కాకపోతే నేను ఎందుకు అని చెప్తున్నానంటే ఈ రోజులలో రోజులు మారాయి కాబట్టి మనకి ఎంత టెక్నాలజీ మారింది. సైన్స్ని మనం ఎక్కువగా నమ్ముకోవాలి, సైన్స్ని నమ్ముకోవాలి, సైన్స్ని ముందుకు తీసుకువెళ్ళి సైన్స్తో కలిసి నడవాలి. ప్రతి ఒక్క రైతులు కూడా మీ యొక్క పిల్లలు ఎవరన్నా ఉన్నట్లయితే వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని సైన్స్తో ముందుకు వెళ్ళి ఏకీభవించండి. అప్పుడు కావలసిన మనకి సమాచారం వస్తుంది. ప్రతి ఒక్కరు బోరు పాయింట్లు చూడడానికి మాలాంటి వాళ్ళు ఎంతో మంది జియాలజిస్టులు కానీ ఇంకా బోరు సంబంధించిన కొత్త కొత్త మిషన్లు ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. ఎవరైతే అవి మంచిగా పర్ఫెక్ట్ గా వాడుతున్నారో, పర్ఫెక్ట్ అంటే పూర్తి సమాచారంతో మనకి ఇచ్చే విధంగా మనతో మంచి మమేకమై మన దగ్గర ఉండి మనకి ఎవరైతే సొల్యూషన్స్ అంటే మంచి కరి సరి అయిన పద్ధతులతో మనకి బోర్ పాయింట్లు ఇస్తున్నారో అలాంటి వారిని నమ్ముకోండి, బోర్ పాయింట్లకు ముందుకు వెళ్ళండి. రైతన్నలారా, మీరు ఎట్టి పరిస్థితులలో డబ్బులు మాత్రం వృధా చేసుకోవద్దు. కాబట్టి నేను విలువైన సమాచారం మీ అందరికి ఇస్తున్నాను. మంచిగా చూపించుకొని ఒకటికి రెండు సార్లు బోర్ వేయించుకోండి. ఒకేసారి నీళ్ళు పడకపోతే ఇరవై నుంచి యాభై వేల మధ్యలో లాస్ అయిపోతారు. నీళ్లు పడ్డాయనుకో బోర్ వేస్తున్నాం, ఏ విధంగా వేసినప్పుడు కొద్దో గొప్ప నీళ్ళు వచ్చినా కూడా సంతోషం ఉంటుంది, మొత్తానికి మొత్తం రాకుంటే బాధ ఉంటుంది. కాబట్టి చూపించుకొని వేసుకోండి. చూపించినా కూడా తొంభై శాతం మాత్రం తప్పకుండా నీళ్లు వస్తాయి. ఒక పది పర్సెంట్ నీళ్లు ఫెయిల్ అవుతాయి మిషన్లతో చూసినా కూడా. అదేవిధంగా పాత పద్ధతులతో చూస్తే తొంభై శాతం ఫెయిల్ అవుతాయి, పది శాతం పాస్ అవుతాయి. ఆ పది శాతం పాస్ అయ్యే దాన్ని పట్టుకొని మా దగ్గర ఒక వ్యక్తి చూస్తాడు, ఈ వ్యక్తి చూస్తాడు అని చెప్పేసి ఆ విధంగా రకరకాల అపోహలు పెట్టుకొని మీరు మాత్రం ముందుకు వెళ్ళొద్దు. కాబట్టి మేము చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా మన దగ్గర చాలా మిషన్లు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా పాత పద్ధతులు కూడా ఉన్నాయి. ఇవి అవి అన్ని ఒకే దగ్గర కలిసిన ప్రాంతంలో మనం బోర్ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అలాంటి పాయింట్ ఇచ్చినప్పుడు నీళ్లు పడటానికి తొంభై శాతం పైనే అవకాశాలు ఉంటాయి. నీళ్లు ఉన్న ప్రాంతాల్లో మాత్రమే మనము ఇవ్వడానికి ముందుకు వస్తాం. నీళ్ళు లేకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనము పాయింట్ ఇవ్వము. పాయింట్ మేము ఎంత దూరం నుంచి వచ్చారు, మాకు బోర్ పాయింట్ చూస్తామని చెప్పేసి నీళ్ళు లేవంటే నేనేం చేస్తాం? ఆ ప్రాంతంలో నీళ్లు ఉన్నట్లయితే మనం బోర్ పాయింట్ చూడడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒకరిని తప్పుదారి పట్టించే విధంగా నీళ్లు ఉన్నాయని చెప్పేసి మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకెళ్ళి వెళ్ళిపోవడం అలాంటిది మేము చేయమండి. కాబట్టి దయచేసి చెప్తున్నాం, నీళ్లు ఉంటేనే మాత్రం పాయింట్ ఇస్తాము. అది మీ దగ్గరికి మేము ఎందుకు వస్తాం? బోర్ పాయింట్ పెట్టడానికి, నీళ్లు చూపించడానికి వస్తాం. నీళ్లు లేకపోతే మేమేం చేయలేం కదా. కాబట్టి అక్కడ అవసరం ఉంది అనే ఒక ఉద్దేశంతో వస్తుంటాం. కాబట్టి మీరు తప్పకుండా మాతో ఏకీభవించండి. మన యొక్క JMJ PRAKRUTHI SAMPADA channel గురించి చాలా మంది ఇంకా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, పది మందికి షేర్ చేయడం మాత్రం మీరు మానొద్దు. అదేవిధంగా చూసుకొని బోర్లు వేసుకోండి. ఇప్పుడు ప్రాంతాలలో ఇప్పుడు నవంబర్ నుంచి మనకి ఏప్రిల్ మే నెల వరకు బోర్లు వేసుకునే సీజన్ అన్నమాట. ఇప్పటి నుంచి నవంబర్ నుంచి వేసుకోవచ్చు. ఎవరైనా కూడా ఇప్పుడు బోర్లు వేసుకుంటే మనకి తెలిసిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు దారలు ఎక్కువగా ఓపెన్ అవుతుంటాయి. ఇప్పుడు మంచి వర్షాలు పడినాయి కాబట్టి దారాలు ఓపెన్ అయ్యి మంచిగా నీళ్లు రావడం జరుగుతుంది. అదేవిధంగా తర్వాత కాలంలో కూడా ఇంకా ఇప్పుడు వేసే బోర్లలో నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళతో పాటు ఇంకా తీసుకొస్తాయి. మనము ఇప్పుడు ఒక బర్రె ఈనిందంటే దానికి పాలు పిండుతున్నప్పుడు ఇంకా పాలు మనకి వస్తుంటాయి, దానికి గడ్డి పెట్టినప్పుడు మనకు పాలు వస్తాయి. ఇది కూడా అంతే, మనకి ఇప్పుడు బోర్ వేసుకుంటాం కదా, దారాలు ఓపెన్ అయ్యి దాని నుండి నీళ్లు చాలా వస్తాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి ఈ సమయంలో మీరు బోర్ పాయింట్ వేసుకోవచ్చు. నవంబర్ సమయంలో మనం ఎంటర్ అయ్యాము, ఫస్ట్ వారంలో ఇప్పుడు ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుంచి బోర్ పాయింట్లు మనకి మొదలయ్యాయి. కాబట్టి అందరినీ కూడా ఏకీభవిస్తూ మంచి టెక్నికల్ విషయాలకు సంబంధించి మనం ఇంకా ఇక్కడనే కాదు, మనగా మనమే కాదు, ఇంకా ఎవరైనా సరే ఈ మిషన్లతో చూసే వాళ్ళు ఎక్కడైనా ఉన్నా పాత పద్ధతులను ఏకీభవిస్తూ, అంటే వాటితో కలుపుకొని కొత్త పద్ధతులను చూస్తున్న వారిని తీసుకొని మీరు చూపించుకోండి. సరి అయిన నిర్ణయాలు తీసుకొని బోర్లు వేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు మూసుకొని గుడ్డిగా వాళ్ళు చూశారు వీళ్ళు చూశారని చెప్పేసి చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరు కూడా దయచేసి చేతులెత్తి నేను నమస్కరిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఆ విధంగా గుడ్డి నమ్మకాలకు పోయి ఈ రోజులలో డబ్బులు మాత్రం వేస్ట్ చేసుకోవద్దు. డబ్బులు వేస్ట్ అవుతే మళ్ళీ మనకి రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మంచిగా బోర్లు వేసుకొని సుఖ సంతోషాలతో మంచి ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ ఎల్లవేళలా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో మన యొక్క ఛానల్ ముగిస్తున్నాం.